యవ్వనస్తులు యవ్వనేచ్ఛలలో పడిపోయి శరీరాన్ని పాడు చేసుకుంటున్నారు, మాస్టర్బేషన్, దాని నుంచి ఎలాగ బయటపడాలని మిమ్మల్ని అడగమన్నారన్న ఒకసారి.
అంటే స్వయం స్వయంగా లైంగిక సంతృప్తి స్త్రీలు పురుషులు వాళ్ళిద్దరు కూడా చేసు వాళ్ళిద్దరిలో కూడా ఇది అలవాటు. రీసెంట్గా జరిగిన సర్వే ఏం చెప్తోంది అని అంటే పురుషుల్లో కంటే కూడా స్త్రీలలో ఎక్కువ ఈ ఈ దాని ప్రాక్టీస్ చూస్తున్నామని. దానికి దానికి ప్రధానమైన కారణము విరివిగా చాలా ఎక్కువగా పోర్న్ అందుబాటులో ఉండటం. అంటే దాన్ని ఏమంటారు, నీలి నీలి చిత్రాలు అందుబాటులో ఉండటం. సో దీన్ని కొంతమంది సైకలాజికల్ డాక్టర్స్ ఏం చెప్తారు అని అంటే it is okay అని చెప్తారు. ఎందుకు ఓకే అంటే దానివలన పురుషుడు లేకపోతే స్త్రీ వాళ్ళకున్న కట్టుబాట్లు తెంచుకొని వేరే వ్యక్తి దగ్గరికి వెళ్ళి వాళ్ళ కోరికలు తీర్చుకోవాల్సిన అవసరం ఉండదు కాబట్టి దీన్ని పర్మిట్ దీన్ని పర్మిట్ చేయటం వల్ల ఇబ్బంది ఏమి లేదు అని చెప్తారు. కానీ ఇంకొంతమంది ఏం చెప్తారు, ముఖ్యంగా రిలీజియస్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళు ఏం చెప్తారు అని అంటే ఒక ఒక రకంగా సోష సైకలాజీ సై సైకలాజికల్గా చెప్పే వాళ్ళు కరెక్టే అయినప్పటికీ ఇందులో పోర్న్ ఇన్వాల్వ్ అయ్యింది కాబట్టి, అంటే వేరే వాళ్ళ యొక్క లైంగిక జీవితము చూస్తూ వాళ్ళు వాళ్ళను వాళ్ళు తృప్తిపరచుకుంటున్నారు కాబట్టి అది పాపము అని చెప్తున్నారు. సో రీ మన నాకు తెలిసినటువంటి ఒక అబ్బాయి మంచి మంచోడు, అన్నీ బాగున్నాయి, కానీ ఒకరోజు వచ్చాడు, కూర్చున్నాడు, ఫ్యాన్ వేస్తే వణికిపోతున్నాడు, ఇలా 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 వణికిపోతున్నాడు. ఏంట్రా ఏమైంది అని అంటే, అన్నా నీతో కొన్ని చెప్పాలన్నా అని చెప్పి ఒక అరగంట మాట్లాడిన తర్వాత చెప్పాడు, నాకు ఈ అలవాటు ఉందన్న, దానివల్ల నేను బాగా షివరింగ్ వస్తుంది నాకు అని చెప్పాడు. ఇప్పుడు నా దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయి. నేను వాడిని చూసి, దరిద్రుడా, ఏం మనిషివిరా నువ్వు, ఇంతవరకు నా దగ్గరికి వచ్చి ఏదో ఫుల్ ఓ భక్తునిలాగా పోజులు కొట్టేసినావు, ఇప్పుడు చూస్తేనేమో ఫ్యాన్ వస్తే వణికిపోతున్నావు అని వాడిని తిట్టచ్చు. రెండోది, సర్లేనా ఇలా ప్రార్థించిన పంపించేసి ఇంక వాడిని ఎప్పుడు కలవాల్సిన అవసరం లేదు. ఇది రెండో ఆప్షన్. కానీ మూడో ఆప్షన్ ఇంకోటి ఉంది. ఏంటంటే, అవునా, అరే ఇది చాలా చిన్నదిరా, ఏం కాదులే, నేనున్నా కదా అని చెప్పి వాడిని కిందికి తీసుకెళ్ళి మా ఆఫీస్ నుంచి ఒక అర కిలోమీటర్ దూరంలో ఆండ్రాలజిస్ట్ ఒకడు ఉంటాడు, డాక్టర్. నేను ఏదైతే చెప్పానో, నేను చెప్తే వాడికి అర్థం కాదు, నేను చెప్పాను, చెప్పిన తర్వాత కూడా వాడికి అర్థం కాదు, డాక్టర్ చెప్తే అర్థమైద్ది. తీసుకెళ్ళి డాక్టర్ దగ్గర కూర్చోబెట్టి డాక్టర్ ఫీజు కడితే డాక్టర్ చెప్పాడు చదువు అంతా, అలా కాదు,